లో బీజేపీ ఎంపీ, ఓబీసీ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ హాజరయ్యారు. గత ఎన్నికల సమయంలో ముషీరాబాద్, సూర్యాపేటలో లక్ష్మణ్పై కేసులు నమోదయ్యాయి. వీటి విచారణ కోసం ఆయన కోర్టుకు వచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం నాయకులు రాచరిక విధానంతో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే మార్గాన్ని అనుసరిస్తోందని విమర్శించారు. న్యాయస్థానాలు, ధర్మంపై తమకు పూర్తి నమ్మకం ఉందని, బీఆర్ఎస్, కాంగ్రెస్ కక్ష సాధింపులకు లొంగకుండా దేశం కోసం పనిచేస్తామని లక్ష్మణ్ తెలిపారు.
రాజకీయపరమైనటువంటి కేసులు గతంలో ప్రత్యర్థులు అధికార పార్టీ ముసుగులో తప్పులు కేసులు బనాయించి భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల గెలుపును కానీ భారతీయ జనతా పార్టీ కానీ అడ్డుకునే ప్రయత్నాలు అయితే చేశారో పూర్తిగా ప్రజాస్వామ్యం మీద, న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా ధర్మం గెలుస్తుంది. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలుగా చేస్తున్న అభివృద్ధిని ఓర్చుకోలేక, మరి ఎన్నికల్లో ప్రజల మద్దతు కూడగట్టుకోలేక, గెలవలేక రాజకీయ నాయకుల మీద, ప్రధానంగా బీజేపీ కార్యకర్తల మీద, నాయకుల మీద తప్పుడు కేసులు బనాయించి ఈ వేధింపులకు గురి చేయడము, ప్రత్యర్థుల మీద రాజకీయపరమైనటువంటి వేధింపు కేసులు పెట్టి లొంగ తీసుకునే ప్రయత్నం చేయాలి. కార్యకర్తలు ముఖ్యంగా వారు ఇలాంటి కేసులను అధిగమించి దేశం కోసం పనిచేయడం నిజంగా వారందరికీ కూడా.